Chinnasankaranpet మండలం చందంపేట ప్రాథమిక సహకార పరపతి సంఘంలో అవకతవకలు జరిగాయని రైతులు అధికారులకు ఫిర్యాదు చేశారు. నేడు విచారణ నిమిత్తం వచ్చిన అసిస్టెంట్ రిజిస్ట్రార్ తుకారాం కార్యాలయంలో కూర్చొని విచారణ చేపట్టారు. విచారణ చేపట్టిన సమయంలో రైతులు ఒక్కసారిగా అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బహిరంగ విచారణ చేపట్టాలని, కార్యాలయంలో నాలుగు గోడల మధ్య కాకుండా బయట కూర్చొని విచారించాలని, సీఈఓ పాషా అనేక అవకతవకలకు పాల్పడ్డారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో 15 నుంచి 20 లక్షల వరకు ఈ సొసైటీలో లాభాలు ఉన్నాయని, ప్రస్తుతం నష్టాల బాటలో నడుస్తుందని, దీనికి కారణం ఎవరని ప్రశ్నించారు. సీఈఓ తన సొంత అవసరాల కోసం డబ్బులు వాడుకున్నాడని, బ్యాంకులో ఉన్న అప్పును కట్టమని 73,000 సీఈఓ పాషాకు ఇస్తే 4,000 వాడుకొని 63,000 మాత్రమే చెల్లించాడని దరిపల్లి గ్రామానికి చెందిన బాలేష అధికారులకు ఫిర్యాదు చేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద సైతం సీఈఓ తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ రైస్ మిల్లుల్లో ధాన్యం దిగుమతి చేసుకునేందుకు రైస్ మిల్లర్లు సైతం సీఈఓ పేరే చెప్తే జంకుతున్నారని రైతులు అధికారులకు తెలిపారు. రుద్రారం గ్రామానికి చెందిన సిద్దిరాములు పంట రుణం, దీర్ఘకాలిక రుణం 85,000 రూపాయలు అప్పు తీసుకుంటే దానిని 1,00,000 రూపాయల వరకు రాయడం జరిగిందని, దానికి సంబంధించిన వివరాలు ఇవ్వమని అడిగితే కూడా ఇవ్వలేదని ఆయన అధికారుల ముందు సీఈఓపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులు ఎలాంటి రుణాలు తీసుకున్నా కమిషన్ ఇవ్వందే పని జరగదని రైతులు వాపోయారు. సొసైటీ కార్యాలయంలో జనరల్ బాడీ సమావేశాలు నిర్వహించాలని ఉన్నప్పటికీ ఎప్పుడూ కూడా జనరల్ బాడీ సమావేశాలు నిర్వహించలేరని, పాలక వర్గానికి సైతం సరైన సమాచారం ఇవ్వకుండా సమావేశం ఎందుకు నిర్వహించారని సీఈఓను అడిగితే పొంతనలేని సమాధానం చెప్తున్నాడని మాజీ ఎంపీటీసీ శివకుమార్ విచారణ అధికారుల దృష్టికి తీసుకుపోయారు. సొసైటీలో జరుగుతున్న లావాదేవీలు, కొనుగోలు కేంద్రాల నుంచి వచ్చిన లాభాల విషయంలో ధాన్యం సేకరణకు సంబంధించిన వివరాలు కావాలని ఆర్డీఏ ద్వారా దరఖాస్తు చేసుకున్నా కూడా సొసైటీ ఆర్డీఏ పరిధిలోకి రాదని, సమాచారం ఇవ్వలేమని సీఈఓ పాషా రాతపూర్వకంగా రాసి ఇవ్వటం ఏమిటని దరిపల్లి గ్రామానికి చెందిన రాజశేఖర్ రెడ్డి అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. పూర్తి నివేదికను ఉన్నత అధికారుల దృష్టికి తీసుకుపోయి తదుపరి నిర్ణయం అధికారులు తీసుకోవడం జరుగుతుందని అసిస్టెంట్ రిజిస్ట్రార్ తుకారాం తెలిపారు.
తీసుకొని కట్టాలి కట్టాలంటే ఎప్పటి ఎప్పటి కట్టినాం. అది సిప్లు ఇచ్చిండు, ఇక ఎక్కువనే తక్కువ ఇచ్చిండు, రసీదు ఇచ్చిండు.
గొర్రెలు ఇచ్చిండా? రసీదు.
అయితే ఇప్పుడు ఏడాది అవుతుంది మొత్తం క్లోజ్ అయిందని, కొన్ని మాపచ్చినాయి, క్లోజ్ అయిందని అన్నాడు. క్లోజ్ అయినట్టుగా సర్టిఫికెట్ ఇవ్వమంటే అట్లా లేదు, బుక్కులు ఇవ్వమంటే ఇట్లా లేదు. ఏడాది అవుతుంది. ఎప్పుడు అడుగు ఆ నరేష్ సార్ని అడగమంటాడు, ఈయనని అడగమంటాడు, ఆయన అడగమంటాడు. కట్టేటప్పుడు వసూలు చేసుకునేటప్పుడేమో ఈయన లోన్ లేవంగానే మాకు ఆశ ఉంటుంది సార్ అని పైసలు తీసుకుంటాడు. సరే అని ఇచ్చినాం, మాపైనాక ఇచ్చినాం. మా లోన్ క్లోజ్ అయిందని ఈడ స్టేట్మెంట్ కూడా ఇవ్వమన్నా.
అవును, మీరు సరే సరే, మీకు రసీదు ఇయ్యలేరు, మీకు తీసుకోలేరు.
రాసుకుంటే మనం
అంటే ఇంకా
ఇప్పుడు అయిపోయినట్టుగానే అంటే మనం ఇంతగానో మొర్రం కాకులో లేచిపోతే పిచ్చి అదే చూసింది.
నీకు అర్థమైతలేదు. ఇలా ఒకటి పెద్ద మనిషి చెప్పేసి
చైర్మన్ చెప్తాడు, చైర్మన్ అడిగితే 15వ తారీఖు చెప్తాడు. వాళ్ళని అడుగుదాం, పోయి ఇంటికాడ అడుగుదామా?
మాకు రైతులు కూడా ఎంతమందికి ఎంత జరిగినాయి కాబట్టి మేము రాసిపాటు రాసిస్తే మేము కూడా డబ్బులు ఇస్తాము అని ఈ 5 సంవత్సరాల నుంచి కూడా మాకు ఎంత ప్లాట్ అయింది, ఎంత ఇప్పుడు నష్టం ఉంది, ఎంతవరకు ఎట్లా లాభాలు ఉండే అవన్నీ మొత్తం మీరు వచ్చి ఎంతవరకు వచ్చినారు అవన్నీ తీసి మాకు కరెక్ట్ చేసుకోండి. అప్పటిదాకా దాన్ని మాత్రం నేను మాత్రం కంపల్సరీ మేమైతే నేను మళ్ళీ ఇది
అది మీకు ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా మేము మేము
ఆదాయం ఎంత, ఆమ్దాని ఎంత మాకు చెప్పాలి, ఎట్లా
క్లారిటీ చెప్తున్నా మీకు.
మాకు అప్ప మీ
తీసుకో?
లాభాలు ఎంత ఉంది, లాభాలు ఎంత ఉంది,
సొసైటీ అనేది సభ్యులది, సభ్యుల మీకు
భయ్యా
అందరిదంటే అందరిదంటే అందరు కాంప్లెక్స్ సెక్రటరీ ఉన్నది, సర్పంచ్ కూడా బాధ్యత, చైర్మన్ బాధ్యతమ్మా.
ఏంటంటే భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీరు ఆలోచన చేయండి. ప్రతి 6 నెలలకు ఒకసారి జనరల్ బాడీ మార్చిలో, సెప్టెంబర్
ఇంకా అందరూ రైతులు బాధ్యత కదా, వీళ్ళు కూడా బాధ్యత కదా. ఈనాడు కూడా జనరల్ బాడీ కూడా మేము ఇన్నంత రాలేదు, ఇదివరకు కూడా లేదు. మాకు కావాల్సిన వాస్తవంగా ఎన్ని ఇది అంతవరకు ఇప్పుడు ఎంత లాభాలు ఉందో నష్టాలు ఉందో, మాకు రైతులు కూడా ఎంతమంది రుణమాఫీ అయిందో అవి కావాలి, ఇంతవరకు ఎంత లాభాలు మాకు కావాలి compulsory.
పేపర్ లేకుండా నంబర్ చెప్తే సరిపోదా? 696 TR number TG PTR 6629.
ఎందుకంటే ఇప్పుడు నేను ఏదో సీఓ మీద ఈఓ కాదు, కంపల్సరీ ఈ యాక్షన్ తీసుకోవాల్సిందే. ఆ 2,50,000 రూపాయలు ఎట్లా డ్రా చేసుకుంటాడు అవన్నీ ఖచ్చితంగా కావాలి.
యాక్షన్ తీసుకోవాలి సార్.
చేస్తాం.
లేకపోతే మేము వేరే రక మీరు మాకు 2-3 లెక్క ఇవ్వకపోతే ఆయన ఇప్పుడు సార్ రాజశేఖర రెడ్డి
ఇంకా మస్తు ఉన్నాయి కుంభకోణాలు అన్ని చెప్పాలి.
2-3 రోజుల రిపోర్ట్ ఎట్లా వస్తుంది మీకు?
సార్ అట్లా కాదు సార్, ఆయన పోతే కూడా ఆడ సగం మెదకు ఆడితే దానికి సమాధానం దీనికి సమాధానం కాదు, సమాధానం మేము ఏం చెప్పినా జనాలు అట్లా రోడ్డు మీకు వచ్చి అని చెప్పి సమాధానం చెప్తారు.
Hello
దానికి ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు.
ఇగో పారదర్శక కూడా మీకు ఉంటుంది కంపల్సరీ సంఘంకి వస్తుంది.
ఇది నాకు ఒకటి సార్, ఒకటి ఆయన వచ్చిండు, ఆయన క్రాప్ లోన్
TTR
అవును అవును
మాపైంది, ఆయన ఎల్టీ ఎంత బాకుండు, ఆయన డబ్బులు ఆయనకి ఏనా లేదా,
TTR TTR
ఇవ్వాలి.
మరి రోడ్డు అది బాధ్యత కూడా మొన్నే మళ్ళీ సార్ ఐకే వీళ్ళు centre పెడితే compulsory ధాన్యం ఉంటుంది.
T for Pune, T for total, R for irrigation, TTR
వీళ్ళు చెప్పిన మొన్న కూడా ధాన్యం గోనుగోలు కూడా నీకు ఎంత ఎన్ని సంవత్సరాలు పెట్టావు, ఏం సంగతి, మీ దగ్గర స్లిప్ ఉంటుంది,
6629.
సార్
ఒక ట్రక్ స్లిప్ అని చెప్పినా నేను, అది కూడా ఇవ్వాలి మీరు.
అవును, ట్రక్ షీట్ ఉంటుంది కదా.
ఇప్పుడు మేము చాలాసార్లు దీని ఇన్ఫర్మేషన్ బయట తీసుకుందామని ఆర్టీఐకి బయట రైతులతో పెట్టినాము, ప్లస్ అందులో వన్ ఆఫ్ the member అయిన డైరెక్టర్తో కూడా పెట్టించినాము. ఆర్టీఐ యాక్ట్ ప్రకారం ఏ ఇన్ఫర్మేషన్ అయినా తీసుకోవచ్చు అని చెప్పేసి డీసీఓ గారి ఆఫీస్లో బోర్డు ఉన్నది. డీసీఓ గారి దగ్గర పోతే సరే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు పోయింది నేను అని చెప్పేసి మధ్యలో కరుణ మేడం ఉండే, తను ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత కొత్త ఆయన వచ్చి ఈయన దగ్గర పెట్టినాం.
అవును
ఇక్కడ ఫార్వర్డ్ కాలే. ఇక్కడ సొసైటీలో పెడితే మాకు ఆర్టీఐ యాక్ట్ కిందనే రాదని చెప్పారు. ఒకవేళ నిజంగానే ఆర్టీఐ యాక్ట్ కిందకి రాకపోతే అక్కడ బోర్డు ఎందుకు పెట్టారు డీసీఓ ఆఫీస్లో? ఇంకొకటి సార్, అలా నేను క్షుణ్ణంగా ప్రతి అంశాన్ని వివరించిన, రైతులకి మీరు ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నారు, అందులో ఏం ప్రొవైడ్ చేసారు, దానికి ఎంత ఖర్చు అయింది అని మెన్షన్ చేసిన దాంట్లో ఇప్పుడు మనకు ధాన్యం బస్తాలు కుడతాం, దారం తీసుకుంటారు కదా, నాకు తెలిసి ఈ 2 years కంటే ముందు ఎప్పుడైనా మేమే రైతులం కొనిచ్చినాం.
అంటే
ఏం యాదగిరి, ఈ 2 సంవత్సరాల నుంచి మాత్రమే గవర్నమెంట్ ఇస్తుంది.
కొనిచ్చింది గవర్నమెంట్.
గవర్నమెంట్ అంటే సొసైటీ పెట్టుకున్నాం,
కొన్ని స్థలాలలో ఏం చేసారంటే అంతకుముందు సొసైటీలు ప్రొవైడ్ చేసినా బయటకు తెలిసింది మాకు ఓరల్ ఇన్ఫర్మేషన్.
తెలిసి తెలిసింది తెలిసింది, నేను చెప్పినా కూడా.
మరి ఇక్కడ మాకు ప్రొవైడ్ చేయనప్పుడు వాళ్ళకు అకౌంటబిలిటీ వచ్చిందా అంటే మీరు ప్రొవైడ్ చేసినట్టుగా ఇచ్చిర్రా, లేదంటే నిజంగానే ట్రాన్స్పరెంట్గా సరే సొసైటీ లాస్లో మాకు ఇవ్వకపోవచ్చు, కానీ వీళ్ళకి అకౌంటబిలిటీలోకి వచ్చిందా, మీరు చేసిర్రా అని ఆ ఇన్ఫర్మేషన్ అడిగినాం. రెండోది తూకాలలో అవకతవకలు జరుగుతున్నాయి, దాన్ని కూడా ఒకసారి మాకు క్లియర్ ఇన్ఫర్మేషన్ కావాలి. మొత్తం ఎన్ని టన్నుల ధాన్యం మనము మన సొసైటీ నుంచి పర్చేజ్ చేసినాము, రైతులకు ట్రక్ షీట్లకు ఎంతకి ఇచ్చినాము, కొన్ని ట్రక్ షీట్లు మాకు డీటెయిల్స్ కావాలని అడిగినాం.
పర్చేజ్ చేసింది.
ఏవి అడిగినా మాకు సొసైటీ పరిధిలోకి రాదు, ఏది ఆర్టీఐ.
సరే, మరి డైరెక్టర్ అడిగిండు, నువ్వు డైరెక్టర్కి అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, వన్ ఆఫ్ the member కదా ఆయన. మరి ఆయన ద్వారా ఇన్ఫర్మేషన్కి మనం అప్లికేషన్ పెట్టినప్పుడు ఆయనకైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, అది కూడా కప్పి పెట్టేసి.
ఇప్పుడు ఎక్కడో ఎందుకు ఇప్పుడు మీ